జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో లక్ష్మణ, జనక మహారాజు కూతురైనటువంటి నా సీత రాక్షసుల బారిన పడదు కదా. ఓ లక్ష్మణ, ఆ రాక్షసులు నా సీతను భక్షించరు కదా. ఓ లక్ష్మణ, సీత క్షేమంగా ఉండటము మళ్ళీ నేను చూస్తానా తమ్ముడా? ఓ లక్ష్మణ, చూశావా, అదిగో అటువైపు మృగాలు, నక్కలు, పక్షులు అన్నీ సూర్యుని వైపు చూసి భీకరంగా అరుస్తూ ఉన్నాయి. లక్ష్మణ, అవన్నీ అపశకునాలే లక్ష్మణ. మన సీత, ఆ రాజపుత్రి సీత క్షేమంగా ఉంటుందంటావా లక్ష్మణ? హో లక్ష్మణ, నీకు తెలుసా, ఆ రాక్షసుడు బంగారు లేడి రూపాన్ని ధరించి నన్ను ప్రలోభపెట్టి నన్ను చాలా దూరం తీసుకెళ్ళాడు. అయితే అతి కష్టం మీద హతం కథంచిత్ మహతాశ్రమేనా, అతి కష్టం మీద ఆ లేడిని నేను చంపేశాను. అది చచ్చిపోతూ రాక్షస రూపాన్ని ధరించింది. ఓ లక్ష్మణ, నా మనస్సంతా అల్లకల్లోలంగా ఉంది లక్ష్మణ అంటూ శ్రీరామచంద్రుడు బాధపడుతూ ఉన్నాడు లక్ష్మణునితో చెప్పుకుంటూ. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, తమ్ముడా లక్ష్మణ, నా మనస్సంతా దీనంగా ఉంది. నా ఎడమ కన్ను చక్షుశ్చ సవ్యం కురుతే వికారం, నా ఎడమ కన్ను అదురుతుంది లక్ష్మణ. లక్ష్మణ, సీతకు ఏమయ్యిందో అని అనిపిస్తోంది లక్ష్మణ. ఎవరైనా ఎత్తుకొని పోయారేమో అనిపిస్తోంది, ఎవరైనా చంపేశారేమో అనిపిస్తుంది లక్ష్మణ. సీత ఎక్కడ లక్ష్మణ? లక్ష్మణ, నీకు తెలుసా, అయోధ్యను వదిలి నేను అడవుల్లోనికి వస్తూ ఉన్నానని తెలిసి కూడా రాజ్య సంపదలను రాజ్యభోగాలన్నింటినీ వదిలివేసి వచ్చినటువంటి నా సీతను నువ్వు వదిలేసి వచ్చావా లక్ష్మణ? నా సీత ఎక్కడ లక్ష్మణ? రాజ్యభ్రష్టస్య, నా రాజ్యము పోయినప్పుడు నాకు తోడుగా ఉన్నది లక్ష్మణ నా సీత. నేను దీనస్య దండకాన్ పరిధావతః, దీనుడనై అడవుల పాలైనప్పుడు నాతో సమానంగా దుఃఖాలను కష్టాలను అనుభవించడానికి సంసిద్ధమై నాకు తోడుగా ఉన్న నా సీత ఎక్కడ లక్ష్మణ? ఓ వీరుడా లక్ష్మణ, యాం వినానోత్సహే వీర ముహూర్తమపి జీవితం. ఎవరిని వదిలి నేను ఒక్క క్షణము కూడా జీవించలేను. అట్లాంటి నా ప్రాణ సమానమైన సీత, దేవకన్యలాంటి సుందరమైన నా సీత ఎక్కడ లక్ష్మణ?
హో లక్ష్మణ, నా సీత నా ప్రక్కన లేకపోతే పతిత్వం అమరాణాం వా, దేవేంద్ర పదవి కూడా నాకు అవసరం లేదు లక్ష్మణ. నా సీత నా ప్రక్కన లేకపోతే సకల భూమండల ఆధిపత్యాన్ని కూడా నేను తృణప్రాయంగా వదిలేస్తాను లక్ష్మణ. నాకు ఆ ఆధిపత్యం కూడా ఇష్టం ఉండదు లక్ష్మణ. కచ్చిజ్జీవతి వైదేహి, ఓ లక్ష్మణ, నా సీత బ్రతికే ఉంటుందంటావా? ప్రాణై ప్రియతరా మమ, నా ప్రాణము కంటే నాకు ఇష్టమైన నా సీత బ్రతికే ఉందంటావా లక్ష్మణ? లక్ష్మణ, సీత లేకపోతే నేను బ్రతికి ఉండనిక. ఈ పదునాలుగు ఏండ్ల వనవాసము పూర్తి చెయ్యను. దానివల్ల నేను మా నాన్నకు ఇచ్చినటువంటి మాట కూడా అసత్యమైపోతుంది లక్ష్మణ అంటూ రామచంద్రుడు అల్లకల్లోలమైనటువంటి మనస్సుతో సీతమ్మ కోసమని బాధపడుతూ లక్ష్మణునితో మాట్లాడుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.